ఆళ్ళగడ్డ పట్టణంలోని అమ్మవారిశాలలో దసరా శరన్నవరాత్రోత్సవాల భాగంగా ఆదివారం రాత్రి అమ్మవారు బాల త్రిపుర సుందరీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అమ్మవారికి నిర్వహించిన అలంకరణలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. భక్తులు భారీగా తరలివచ్చి ప్రధాన మూర్తులతో పాటు ఉత్సవ మూర్తులను, బాల త్రిపుర సుందరి దేవిగా అలంకరించిన అమ్మవారిని దర్శించి భక్తి పారవశ్యంలో మునిగిపోయారు. అలాగే సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా నిర్వహించిన డాన్స్ బేబీ డాన్స్ కార్యక్రమము చూపరులను విశేషంగా ఆకట్టుకుంది. డాన్స్ బేబీ డాన్స్ కార్యక్రమంలో పాల్గొన్న వారికి నిర్వాహకులు బహుమతులను అందజేశారు. అలాగే హోమాల్లో భాగంగా ఆదివారం లలిత సహస్ర నామ ఆయుష్య రాజ్య శ్యామల హోమములు నిర్వహించారు. ఈ హోమముల వలన స్త్రీలకు సకల సౌభాగ్యము, ఆయుష్యాభివృద్ధి, రాజ్యాధికారము చేకూరుతుందని నిర్వాహకులు తెలిపారు. ప్రతిరోజు ఒక్కో అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తూ ఉండడంతో అమ్మవారి శాలకు వచ్చే భక్తుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతున్నది.
ఎల్లారెడ్డి కూడా కాడ ఆఫీసుడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you. చెప్పి.